సభాధ్యక్షులుగా ఉన్నటువంటి రాము గారికి, అలాగే ప్రకాష్ గారికి, జనసేన పెద్దలు కూడా కృష్ణారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చల్లంకి లక్ష్మణరావు గారు, వరహాల బాబు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ పెద్దలు మన ఈశ్వరమ్మ గారు, అలాగే కొత్తపల్లి గీత గారు ఈరోజు నాకు ఆహ్వానించి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఈరోజు టీడీపీలోకి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క సమావేశానికి చేసినటువంటి పెద్దలందరినీ చూస్తుంటే ఈశ్వరమ్మ గారి గెలుపు ఆల్రెడీ అయిపోయిందని నేనైతే భావిస్తున్నాను. ఎందువల్లంటే ఇక్కడ చూస్తే అతిరథ మహారథులందరూ కూడా స్టేజ్ పైన ఉన్నారు. మీరందరూ
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, వారికి తోడు తమ్ముడుగా పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురుంటేనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం వైపు వెళ్తుందన్న గొప్ప పెద్ద మనసుతో వారు ఏదైతే ఈ కూటమి ఏర్పరచుకున్నామో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఒక రాక్షస పాలన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద ఖచ్చితంగా మనం యుద్ధం చేయాల్సిందే. చేసి ఆయన చెప్పినటువంటి మాయ మాటల్ని తిప్పి కొట్టాల్సిందే. లేని పక్షంలో మళ్ళా ఆంధ్ర రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతుందో ఒక భయాందోళనలోనే మనం అంతా కూడా కూటమిగా ఏర్పాటయ్యాం. ఖచ్చితంగా ఈసారి మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు ఏదైతే కలయిక ఉందో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి అవుతారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. వారికి తమ్ముడుగా అన్నింటిలో కూడా కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు.